హాయ్ అండి, hello, welcome back to my channel Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటూ ఈ వ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాము. అయితే ముందుగా నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం నాడు చేసే పూజలు కానీ లేదంటే వెలిగించే దీపాలు కానీ ఎంతో ఫలితాన్ని ఇస్తాయి, అలాగే విశేషమైనవని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను ఎలా అయితే నా పూజను చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే మీరు కూడా ఈసారి కార్తీక పౌర్ణమిని ఎలా చేసుకున్నారో కింద కమెంట్స్లో చెప్పేసేయండి. ఈ సంవత్సరమే కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా ఇంట్లో పూజను చేసుకోవాలన్నా సరే ఈ వీడియో తప్పకుండా చూడండి. మీకు చాలా ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ మీకు తెలుస్తాయి. అసలు ఎందుకు చేసుకుంటాము, ఎలా ఆచరించుకోవాలనేది కూడా మీ అందరికీ తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఎండ్ వరకు చూసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ కార్తీక పౌర్ణమి రోజంతా కూడా చాలా విశిష్ట కలిగి ఉన్నదండి. అండ్ ఇది చాలా ముఖ్యమైన రోజు అని కూడా మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో అంటూ ఉంటారు. అండ్ కార్తీక మాసం మొత్తానికి కూడా ఈరోజు చాలా విశేషమైన రోజు అని చెప్తూ ఉంటారు. ఈరోజు చేసే పూజలు కానీ మనం వెలిగించే దీపాలు కానీ చాలా ఫలితాన్ని ఇస్తాయి. సో అలాంటి ఈ రోజున మనం 365 అంటే 365 ఒత్తులని గనక మనం వెలిగించాము అంటే అది మనకి చాలా ఫలితాన్ని కలిగిస్తుందండి. అండ్ అందరూ సంవత్సరం మొత్తం కూడా పూజల్ని కరెక్ట్గా ఫాలో అవ్వరు, కొంతమందికి బాగోలేని రోజులు కూడా ఉంటాయి. సో ఆ అన్ని ఇన్కంప్లీట్ డేస్ని ఫుల్ఫిల్ చేసేలాగా మనము ఒక రోజున, అది ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ 365 ఒత్తుల్ని వెలిగించామంటే చాలా మంచిదండి. అంటే ఈ రోజున మీరు 365 ఒత్తుల్ని కనుక వెలిగించారంటే సంవత్సరం మొత్తం వెలిగించిన పుణ్యం అయితే వస్తుందండి. అలాగే మీరు ఇది గుడిలో కానీ లేదంటే వీలు కాని వాళ్ళు మీ ఇంట్లో ఉండే తులసి చెట్టు దగ్గర కానీ మీరు వెలిగించుకొని దీపాలు అయితే పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంకోటి అతి ముఖ్యంగా ఈ కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదండి, చక్కగా ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే ఈరోజు అనుకోని వాళ్ళు ఈ 365 ఒత్తుల్ని కనుక వెలిగించి పూజ చేసుకున్నారంటే చాలా మంచిదండి. వాళ్ళకి విద్యారంగంలో కానీ లేదంటే ఉద్యోగాలు రావాలన్నా సరే అన్నీ నెరవేరుతాయండి. ఎందుకంటే వాళ్ళకి ఉన్న డైలీ షెడ్యూల్లో వాళ్ళు పొద్దున్నే లేచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో వాళ్ళకి వీలు పడదు. సో ఈరోజు అనుకొని చక్కగా వెలిగించుకున్నారంటే చాలా మంచిదండి. వాళ్ళు ఎప్పుడూ సక్సెస్ఫుల్గా ఉంటారన్నమాట.
ఇంకా ఈ రోజున నక్షత్ర దీపాలు ఇంకా పిండి దీపాలతో కూడా వెలిగిస్తారండి. ఈ 27 నక్షత్రాలకి సంకేతంగా మనము ఈ నక్షత్ర దీపాలను అయితే వెలిగించుకుంటాము. ఎవరికైనా సరే జాతకంలో ఏవైనా దోషాలున్నా అందరికీ వారి వారి జన్మ నక్షత్రాలు తెలిసి ఉండవు. అలాంటి వారు ఈ నక్షత్ర దీపాలని వెలిగించుకుంటే చాలా మంచిదండి. అలాగే వారికి గ్రహ జన్మ దోషాలు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. అలాగే నక్షత్రం తెలిసిన వాళ్ళు కూడా వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందనే అనుకుంటున్నానండి, ఎందుకు కార్తీక పౌర్ణమి నాడు అందరూ దీపాలు వెలిగించుకొని చక్కగా పూజ చేసుకుంటారు. సో ఆ రోజు నేను ఎలా పూజ అయితే ఆచరించుకున్నానో ఇప్పుడు చూసేద్దరు. సో ఈ పూజ పౌర్ణమి చంద్రుడు వెన్నెలలో చేసుకోవాలండి. అంటే ఆరు బయట చంద్రుడు కనిపించేటట్లు బయట ముందుగా పూజ చేసే చోట చక్కగా పసుపుతో అలికి చక్కగా ముగ్గులైతే పెట్టుకోవాలండి. ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత శివయ్య చిత్రపటాన్ని కూడా పెట్టుకోవాలండి. ఇంకా ఈరోజైతే శుక్రవారం కదండి, అందుకని లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారిని చక్కగా పువ్వులతో అలంకరించుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా 365 ఒత్తులు వెలిగించుకున్నానండి. గడప దగ్గర ఇంకా బయట కూడా దీపాలైతే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత పూజ అయితే చిన్నగా స్టార్ట్ చేసేసానండి. ముందుగా నేనైతే శివ అష్టోత్తర నామావళితో అయితే మొదలు పెట్టుకొని తరువాత లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా ఈరోజు చంద్రునికి ముఖ్యమైన రోజు కదండి, అందుకని ప్రత్యేకంగా పూజించుకోవాలి కదా, అందుచేత నేనైతే చంద్ర అష్టోత్తరంతో కూడా చదువుకున్నానండి. తరువాత లింగ అష్టకం, అలాగే అర్ధనారీ స్తోత్రం, భైరవాంబిక అష్టకం, లలితా సహస్రనామం, కనకధార చదువుకున్నానండి. ఇవన్నీ చదువుకుంటే చాలా మంచిది. ఇంకా ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండి ఉంటుంది. సో ఇలా అయితే నేను ఈసారి పూజని కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పూజ అంతా చక్కగా అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. ఈసారి నైవేద్యంగా నేనైతే పొంగలి, పులిహోర, చలిమిడి, వడపప్పు, ఇంకా ఆ రోజు చంద్రుడికి చాలా ఇష్టమైన రోజు, అలాగే మనం పూజ కూడా చేసుకున్నాము కనుక తప్పనిసరిగా చంద్రుని కోసం అయితే పూర్ణాలు పెట్టాల్సి ఉంటుందండి. సో చక్కగా పూర్ణాలు కూడా చేసుకొని నేనైతే సమర్పించుకున్నాను. ఇంకా పిండి దీపాలు, అదేనండి నక్షత్ర దీపాలు 27 అయితే చక్కగా వెలిగించుకొని తరువాత కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. ఆ దీపాల వెలుగుల్లో అలాగ స్వామివారిని చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఇంకా ఆహ్లాదకరంగా అనిపించిందండి. ఇంకా నైవేద్యం పెట్టి తరువాత అయితే హారతిని ఇచ్చేసాను. అలాగే మనము ఈరోజు ఇంకొక ముఖ్యమైన పని ఇంకోటి చేయాలండి. అదేంటంటే చంద్రుడిని అద్దంలో చూస్తూ ఆవు పాలనైతే తీసుకొని చంద్రుడి మీదగా పడేటట్లుగా పోయాలండి. ఇలా కనుక మనం చేసామంటే చాలా మంచిదండి. అలాగే చాలా ఫలితాలు కూడా కలుగుతాయి. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలం అయితే ఇచ్చేసానండి. తాంబూలంతో పాటు ప్రసాదాలు కూడా వారికి ఇచ్చాను. ఇలా అయితే నా కార్తీక పౌర్ణమి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అండ్ మార్నింగ్ నుండి నేనైతే ఉపవాసం ఉన్నా కదండి, ఇంకా భోజనం అయితే చేసి ఉపవాసాన్ని అయితే ముగించేసుకున్నాను. సో ఇలా అయితే నేను ఈ కార్తీక పౌర్ణమిని కంప్లీట్ చేసుకున్నానండి. మీలో ఎవరికైనా సరే ఇలా కుదరని రోజులు ఉన్నా సరే, ఉపవాసాలు ఉండలేకపోయినా సరే, ఈ ఒక్కరోజు ఉపవాసం ఉండి ఈ 365 ఒత్తుల్ని కనుక వెలిగించుకున్నారంటే చాలా మంచిదండి. సో తప్పకుండా ఈ ఒక్క రోజైనా సరే ఉపవాసం ఉండి చక్కగా మీరు దీపాలను అయితే వెలిగించుకోండి. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే పెట్టేసేయండి, నేను చూసుకొని రిప్లై అయితే ఇస్తాను. అండ్ మీరు నా నుండి ఎలాంటి వీడియోస్ అండ్ ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారో ప్లీజ్ మీరు కింద కమెంట్ సెక్షన్లో నాకు చెప్పేసేయండి. Also, thank you so much for watching my channel and please keep supporting. Also, do subscribe to Saavi3 Vlogs.